కుట్టి అయితే తన బాధని ఎవరితో చెప్పుకోవాలో తెలియ తెలియక సీనుకి కాల్ చేస్తుంది. సీనుకి కాల్ చేసి, సీను నేను నీకు విషయం అడుగుతాను చెప్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సీను అయితే ఏంది అమ్మాడి ఏమి అడుగు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు సీను, ఇప్పుడు నేను ఒక ఇబ్బందుల్లో చిక్కుకున్నాను. అదేంటంటే ఇప్పుడు మన బస్తీ గొడవ ఉంది కదా, మన బస్తీ గొడవ జరుగుతూ ఉంది. దానికి సునంద గారి పైన మనం కేసు పెట్టాము. ఒకవైపు జ్యోతమ్మ ఏమో యాక్సిడెంట్ చేసి సునంద గారి దగ్గర ఇరుక్కుంది. సునంద గారేమో అయితే జీవనాన్ని ఇచ్చి పెళ్లి చేయమన్నారు, లేదంటే జ్యోతమ్మను జైలుకు వెళ్ళమన్నారు. కానీ వాళ్ళ వాళ్ళ పిఎం ఏమో ఇలా అన్నాడు నాతో, సునంద గారు ఈ కండిషన్ నుండి తప్పుకోవాలంటే మీరు బస్తీ గొడవను వదులుకుంటే ఆ జ్యోతి గారిని ఆ జ్యోతి గారిని మేము వదిలేస్తాము, ఆ జీవనాన్ని కూడా పెళ్లి చేసుకోమని అడగము అలా అని వాళ్ళ మేనేజర్ అయితే చెప్పారు సీను. ఇప్పుడు నేను ఏం చేయాలి సీను? అటు జ్యోతమ్మను వదులుకోవాలా లేదా ఇటు బస్తీని వదులుకోవాలా? ఏం వదులుకోవాలో నాకు అస్సలు అర్థం కావటం లేదు సీను. ఏంటో ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకు పిచ్చిలా ఉంది సీను, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, నాలో నేనే కుమిలిపోతున్నాను సీను అని చెప్పి కుట్టి అయితే సీనుతో అంటూ ఉంటుంది. అది విని సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంది అమ్మాడి అలా మాట్లాడతావు? అయితే ఇప్పుడు జ్యోతమ్మ లేదంటే బస్తీ, ఈ రెండింటిలో నీకు రెండే రెండు, ఈ రెండింటిలో నీకు ఒక్కటే ఎంచుకోవాలి. కానీ నువ్వు బస్తీకి మోసం చేస్తావా కుట్టి? నువ్వు బస్తీని నిన్ను నిన్ను నమ్ముకున్న మన బస్తీ వాసులంతా కూడా ఎంత ధైర్యంగా ఉన్నారో తెలుసా?
వస్తాను.
అలాంటిది నువ్వు వాళ్ళకి అన్యాయం చేస్తావా చెప్పు అమ్మాడి? నువ్వు జ్యోతమ్మ కోసం నీ బస్తీని వదులుకుంటావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే నేను అలా చేయను సీను, నీకు అడగడానికి ఫోన్ చేశాను. ఇప్పుడు నేను అలా చేశాను అనుకో, నా జ్యోతమ్మ జైలు శిక్ష అనుభవిస్తుంది కదా, నాకు జ్యోతమ్మ ఎంతో ఆ బస్తీ కూడా అంతే, నాకు రెండు రెండు కళ్ళు లాంటి వాళ్ళు కదా సీను, నీకు కూడా తెలుసు. ఇప్పుడు నేనేం చెయ్యాలో నాకే అర్థం కావటం లేదు అని చెప్పి అంటుంది. అది విని సీను అయితే ఏం చేస్తావో నీ ఇష్టం అమ్మాడి, కానీ నువ్వు బస్తీకి మాత్రం అన్యాయం చేయకు అని చెప్పి సీను అంటాడు. Please subscribe.